SCD fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
దర్శిపట్నంలోని అంకాలమ్మ ఆలయం భక్తులతో కిక్కిరిసింది. అధిక సంఖ్యలో భక్తులు శివమాలలు, అయ్యప్ప మాలలు ధరించి స్వాములు ఆలయానికి క్యూ కడుతున్నారు. మధ్యాహ్నం వేళ మాలధారణ చేసిన స్వాములకు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో సద్ది ఏర్పాటు చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బుద్ధుడి స్వామికి నమస్కారం. ఈ దెబ్బతో టానిక్ రాజుకోండి చేయాలి అబ్బా కొడుకులు ఇద్దరికి.